చివరి దశకు కేబినెట్ విస్తరణ, కొత్తగా నలుగురు లేదా ఐదుగురికి ఛాన్స్. ఈ వారంలో ప్రకటన, ఉగాది తర్వాత ప్రమాణ స్వీకారం. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ల ఎంపిక సైతం అప్పుడే. అనంతరం పిసిసి కార్యవర్గం ఖరారు. వ్యక్తిగతంగా అభిప్రాయాలు సేకరించిన ఏఐసిసి పెద్దలు. కసరత్తు పూర్తి చేసిన ఏఐసిసి పేర్లు ఫైనల్. ఎట్టకేలకు కేబినెట్ విస్తరణ అయితే కనుక ఫైనల్ దశకి చేరుకుంది అని చెప్పేసి ఒక వార్త ఇచ్చారు. ఆశావహులు చాలా రోజుల నుంచి revanth reddy ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా దీని గురించి వార్త వస్తుందేమో అని చెప్పేసి చాలా ఆశగా ఎదురు చూశారు. మొత్తానికైతే ఫైనల్ దశకి చేరుకుంది. ఐదుగురికి అయితే కనుక మంత్రివర్గం విస్తరణలో చోటు లభించే అవకాశం ఉందని కూడా చెప్పారు. అయితే వ్యక్తిగతంగా అభిప్రాయాలు సేకరించారంట ఏఐసిసి పెద్దలు. ఏవైతే కనుక అంటే కసరత్తు పూర్తి చేసింది ఏఐసిసి, పేర్లు కూడా ఫైనల్ అయిపోయాయి అని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఎవరు 5 మంది అనేది అయితే కనుక మనకి ఇంకా పూర్తిగా తెలియదు, ఎందుకంటే ఇంకా ప్రకటించలేదు కాబట్టి. మొత్తానికైతే నలుగురు లేదా ఐదుగురు అన్నారు. నలుగురికి ఇవ్వచ్చు లేదా ఐదుగురికి ఇవ్వచ్చు. కాకపోతే ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళు మా పేరు ఉంటుందా లేదా అన్న ఒక యాంగ్జైటీ అయితే కనుక వాళ్ళల్లో మొదలైంది. వ్యక్తిగతంగా అభిప్రాయాలు సేకరించినప్పటికీ కూడా వాళ్ళు చేసిన వర్క్స్ చెప్పుకోవడము, ప్లస్ వాళ్ళు ఏ విధంగా అంటే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి పనిచేస్తున్నారు, వాళ్ళ సీనియారిటీని ఇవన్నిటినీ కూడా ప్రస్తావించినట్లు తెలుస్తుంది. మరి ఏదేమైనా కూడా మరి ఎవరైతే మంత్రి పదవి వస్తుంది అని ఆశ పెట్టుకున్నారో వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా అన్నదైతే కనుక మనకి త్వరలో తెలియబోతుంది. మొత్తానికి అయితే కనుక revanth reddy ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా మా అంటే కేబినెట్ విస్తరణ జరుగుతుందని చెప్పేసి చాలా మంది ఆశావాహులు ఎదురు చూశారు. వాళ్ళ ఆశ అయితే కనుక త్వరలో తీరబోతోంది. ఇక ముఖ్యంగా ఎవరిదైతే అంటే ఈ వారంలోనే ప్రకటించేస్తారు అని చెప్పేసి చెప్పారు. ఇవాళ మంగళవారము, ఒక 4-5 రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది. ఉగాది తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది అని కూడా చెప్తున్నారు ఆ కొత్త మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అయితే ఈ మంత్రివర్గ విస్తరణలో భాగంగా అలాగే డిప్యూటీ స్పీకరు, చీఫ్ విప్ల ఎంపిక సైతం కూడా అప్పుడే ఉంటుంది అని చెప్పేసి ఏఐసిసి అయితే కనుక ఒక క్లారిటీ ఇచ్చింది. ఇక Red Book Warning, పోలీసులు ఆఫీసర్లకు కేటీఆర్ బెదిరింపులు, అధికారంలోకి వచ్చాక లెక్కలు సెటిల్ చేస్తామంటూ హెచ్చరిక. ఫ్రస్ట్రేషన్లో ఇష్టానుసారంగా కామెంట్స్, ఆయన వైఖరిపై పోలీస్ అధికార వర్గాల్లో చర్చ. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కామెంట్స్ పై అసహనం. రోజు రోజుకు పెరుగుతున్న గులాబీ రెడ్ బుక్ బ్లాక్ మెయిల్. నేను kcr అంతటి మంచోడిని కాదు, మళ్ళా బరాబర్ మన టైం వస్తుంది, పేర్లు రాసి పెట్టుకోండి, వచ్చినాక ఒక్కొక్కడిని ఏం చేయాలో అదే చేస్తా, వదిలిపెట్టే సమస్య లేదు. కొంతమంది అనుకుంటున్నారు మేము రిటైర్ అవుతాము, ఇంటికి పోతాము, మమ్మల్ని ఏం చేస్తారని. రిటైర్ అయి వేరే దేశానికి పోయినా రప్పించి తప్పకుండా అన్ని లెక్కలను సెటిల్ చేస్తాం, హిసాబ్ కితాబ్ మొత్తం చూస్తాం, గట్ల ఊకునే బాపత్ కాదు. ఇది వరకు ఉన్న కథ వేరు, ఇప్పుడున్న కథ వేరు. కరీంనగర్ సమావేశంలో కేటీఆర్ ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యుండి, మాజీ మంత్రి అయ్యుండి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం కేటీఆర్ విచక్షణకే వదిలేయాల్సిన అంశం. ఎందుకంటే కనుక ఆయన అంత సీనియర్ అయ్యుండి కూడా ఒక ముఖ్యమంత్రికి కొడుకు ప్లస్ ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, తర్వాత మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి. ఆయన పైన అంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు తిట్టుకోవడాలు, మాటల యుద్ధమే సరిపోతుంది ఎక్కువ శాతం. సో ఈ నేపథ్యంలో ఆయనకున్న ఫ్రస్ట్రేషన్ని ఈ రకంగా మాట్లాడడము ఎంతవరకు కరెక్ట్? పోలీసుల పైన అవ్వచ్చు, లేకపోతే ఇతర వ్యక్తుల పైన అవ్వచ్చు. మాటకి మాట చెప్పుకోవడం వేరు, కాకపోతే ఎవరెక్కడున్నా సరే పోలీసులు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. వాళ్ళకంటూ వాళ్ళకి తెలుసు ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది. కానీ కొన్ని సందర్భాల్లో అంటే శృతి మించిపోయినప్పుడు కొంతమంది వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తుంది అన్నది చాలా మందికి తెలుసు. మరి అలాంటప్పుడు పోలీసుల్ని బెదిరించడం ఏంటి? ఏ దేశానికి వెళ్ళినా కూడా రిటైర్ అయిపోయి వచ్చినా కూడా మేము వాళ్ళ లెక్క తెలుస్తాము, ఇప్పటి వరకు ఉన్న కథ వేరు, ఇప్పుడు ఉన్న కథ వేరు, నేను kcr అంత మంచోడిని కాదు. ఇదేమన్నా సినిమా అనుకుంటున్నారా? ఇది నిజ జీవితము, నిజ జీవితంలో రాజకీయాలు, సినిమాలో రాజకీయాలు సినిమా కాదు ఇట్లా మాట్లాడడానికి. Andhra Pradesh లోనే రెడ్ బుక్ అనుకుంటే మీరు కూడా ఇక్కడ రెడ్ బుక్ ఏర్పాటు చేస్తున్నారా ఏంటి కేటీఆర్ గారు? మీ స్థాయిని గుర్తెరిగి ఫ్రస్ట్రేషన్లో కాదు, మీకు అట్లా ఫ్రస్ట్రేషన్ వస్తే కాసేపు మెడిటేషన్ చేసుకోండి. మీరు అంత ఫ్రస్ట్రేషన్లో ఉంటే కాసేపు మెడిటేషన్ చేసుకొని తర్వాత కూల్గా ఆలోచించి మాట్లాడండి. ఒక మాట అనే ముందు ప్రతి మాట కౌంటే, ఎప్పటికైనా మాట నిలిచిపోతుంది, అది మీకు తెలియంది ఏం కాదు. మరి ఎందుకు ఇలాంటి మాటలు ఇష్టానుసారం మాట్లాడుకోవడాలు, ఇలాంటి మాటలన్నీ అవసరమా? అది ఎట్లా ఉందంటే ఒక రాజకీయ నేత ప్రజల పక్షాన నిలబడి మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదు మీరు మాట్లాడుతున్నది. మీరున్న ఫ్రస్ట్రేషన్లో మీకైనా అర్థమవుతుందో లేదో, ఏం మాట్లాడుతున్నారో లేదో, కనీసం kcr గారు కానీ లేదా హరీష్ రావు గారు కానీ కవిత కానీ కొంత కంట్రోల్ చేయాలి కదా, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు పబ్లిక్లో ఉన్నప్పుడు అని చెప్పేసి. మీరు మీ కార్యకర్తల్ని ఉత్తేజపరచాలి, ప్రజల్ని ఉత్తేజపరచాలి అని చెప్పేసి సినిమాలో లాగా డైలాగులు, ఇట్లాంటి డైలాగులు, ఇలాంటి మాటలు మాట్లాడితే ఇది నిజ జీవితం, అది గుర్తెరగండి ఒకసారి. ఇంకొకటి, మీరు మాట్లాడుతున్న తీరు ఎలా ఉందంటే కనుక హెచ్చరిస్తున్నట్టు అనిపించట్లా, బెదిరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది మీకు ఏమాత్రం తగదు. ఇప్పటి నుంచి అయినా సరే కొంచెం మీ నాలుకని కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే కనుక బాగుంటుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళు చాలా చదువులు చదివే పోలీసులు అయ్యారు కానీ ఏదో ఆషామాషిగా పోలీసులు అయ్యి వచ్చిన వాళ్ళు కాదు. ఇప్పుడు పోలీసులనే కాదు, మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా కూడా మీ వ్యక్తిగతంగా మీ విలువ దిగజారకుండా ఉండేటట్టు మాట్లాడండి.